Welcome to Sairam Sampatrao Education. My name is Manikanta. Indian Polity strategic revision సిరీస్లో భాగంగా మనం already anti defection law, party ఫిరాయింపుల నిరోధక చట్టం గురించి, అదేవిధంగా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ చారిత్రక నేపథ్యం గురించి, అదేవిధంగా ఇండియన్ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ గురించి, అదేవిధంగా making of the Indian constitution గురించి డిస్కస్ చేసుకున్నాం. అయితే ఈ సిరీస్లో భాగంగా ఈరోజు salient features of Indian constitution గురించి చదువుకుంటాం. సో భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్య లక్షణాలు ఏంటి అనే అంశం గురించి మనం ఈరోజు డిస్కస్ చేస్తాం. సో మేజర్గా మనందరికీ తెలుసు, భారత రాజ్యాంగం అనేది చాలా యూనిక్గా ఉంటుంది, చాలా స్పెసిఫిసిటీతో కూడుకున్నటువంటి రాజ్యాంగంగా ప్రపంచ దేశాలతోటే గుర్తింపు పొందిందని మనందరికీ తెలుసు. అయితే భారత రాజ్యాంగంలో ఏవైతే లక్షణాలు ఉన్నాయో వాటిని అనేక రాజ్యాంగాల నుంచి బారో చేయడం జరిగింది అనేసి కూడా తెలుసు. అయితే ఈ రాజ్యాంగ లక్షణాలు మిగతా దేశాల నుంచి తీసుకొచ్చినప్పటికీ కూడా డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయకుండా మన అవసరాలకు అనుగుణంగా మార్చుకోవడం జరిగింది. అయితే ఏ ఏ కాన్స్టిట్యూషన్ నుంచి ఏ ఏ అంశాలను మనం బారో చేసుకున్నాం అనే అంశాన్ని ఇక్కడ పరిశీలిస్తే మేజర్గా ఫస్ట్ బ్రిటన్ నుంచి ఏ ఏ అంశాలను తీసుకున్నామంటే పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ని తీసుకోవడం జరిగింది. సో పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్లో నామినల్ హెడ్, అదేవిధంగా రియల్ హెడ్ అనేవాళ్ళు ఇద్దరు ఉంటారు. సో నామమాత్రపు అధికారి, అదేవిధంగా వాస్తవాధికారులు ఇద్దరు ఉంటారు. సో ఈ విధంగా రాష్ట్రపతిని అదేవిధంగా ప్రధానమంత్రితో కూడినటువంటి పార్లమెంటరీ వ్యవస్థను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సింగిల్ సిటిజన్షిప్, ఏక పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బ్రిటన్ నుంచి తీసుకున్నాం. ఇది మాత్రమే కాకుండా రూల్ ఆఫ్ లా ఆర్టికల్ పద్నాలుగులో ఉన్నటువంటి అంశాలు, అదేవిధంగా లెజిస్లేటివ్ స్పీకరు, అదేవిధంగా రూల్ ఆయన యొక్క రోల్, స్పీకర్కి సంబంధించినటువంటి అంశాలు, సో లాస్ట్గా లెజిస్లేటివ్ ప్రొసీజర్ ఏవైతే ఉన్నాయో ఆ అంశాలను కూడా బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది. ఒకటి పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్, అదేవిధంగా single citizenship, rule of law, legislative speaker and their role, అదేవిధంగా లెజిస్లేటివ్ ప్రొసీజర్స్ని మనం బ్రిటన్ నుంచి గ్రహించడం జరిగిందని మనం చదువుకోవాలి. ఇకపోతే ఐర్లాండ్ నుంచి ఏ ఏ అంశాలను తీసుకున్నామంటే ప్రస్తుతం D P S Ps, directive principles of state policy అంటే ఆదేశిక సూత్రాల గురించి కూడా మనం ఐర్లాండ్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ప్రెసిడెంట్కి సంబంధించిన ఎలక్షన్ మెథడ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఐర్లాండ్ నుంచే తీసుకున్నాం. అదేవిధంగా రాజ్యసభకి ప్రెసిడెంట్ పన్నెండు మంది సభ్యులను నామినేట్ చేస్తారు. సో ఈ విధానాన్ని కూడా ఐర్లాండ్ నుంచే తీసుకున్నాం. సో ఒకటి ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీని, అదేవిధంగా ఎలక్షన్స్, ప్రెసిడెంట్ యొక్క ఎలక్షన్కి ఏ విధమైనటువంటి మెథడ్ను ఫాలో అవుతామో దాన్ని, అది మాత్రమే కాకుండా రాజ్యసభకు ప్రెసిడెంటు పన్నెండు మంది సభ్యులను నామినేట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధానాన్ని కూడా ఐర్లాండ్ నుంచే తీసుకోవడం జరిగింది. అయితే ఇకపోతే ఫ్రాన్స్ నుంచి ఏ ఏ అంశాలను తీసుకుంటామంటే లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ, అదేవిధంగా రిపబ్లిక్ పరమైనటువంటి అంశాలను తీసుకురావడం జరిగింది. స్వేచ్ఛ, సోదరభావం, సౌభ్రాతత్వం, అదేవిధంగా సమానత్వం అనే భావనలు కూడా మనం ఫ్రెంచ్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా రిపబ్లిక్, గణతంత్ర రాజ్యం అనే భావనను కూడా మనం ఫ్రాన్స్ నుంచే తీసుకున్నాం. ఇకపోతే రష్యా అప్పటి యుఎస్ఎస్ఆర్ నుంచి ఏ ఏ అంశాలను తీసుకుంటామంటే ఫండమెంటల్ డ్యూటీస్, ప్రాథమిక విధులను తీసుకున్నాం. అదేవిధంగా ప్రణాళికా సంఘాన్ని కూడా మనం రష్యా నుంచే తీసుకున్నాం. సో మెయిన్గా నైన్టీన్ ట్వంటీ నైన్ థర్టీ ఫోర్లో వచ్చినటువంటి ఎకనామిక్ డిప్రెషన్ నుంచి, ఎకనామిక్ రెసెషన్ నుంచి మెయిన్గా రష్యా ఎందుకు ముందున్నదంటే because of ప్రణాళిక సంఘం వల్ల. సో ఈ విధమైనటువంటి ప్రణాళిక ప్రణాళిక సంఘాన్ని మనం కూడా తీసుకురావాలి. సో ఈ విధంగా ఎకనామిక్ రిసెషన్స్ని, డిప్రెషన్ని మనం కూడా ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా ప్లానింగ్ కమిషన్ ఉండాలనేసి అప్పటి ప్రభుత్వం ఆలోచించడం వల్ల ఈ ప్రణాళికా సంఘాన్ని రష్యా నుంచి గ్రహించడం జరిగింది. ఇకపోతే సౌత్ ఆఫ్రికా నుంచి ఏ ఏ అంశాలను తీసుకున్నామంటే రాజ్యాంగాన్ని సవరించే అధికారం, ఎమెండింగ్ ఆఫ్ the constitution అనే అంశాన్ని మనం సౌత్ ఆఫ్రికా నుంచి గ్రహించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా రాజ్యసభకి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఎన్నికల విధానాన్ని కూడా సౌత్ ఆఫ్రికా నుంచే తీసుకున్నాం. అయితే రాజ్యసభలో నామినేటెడ్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ విధానాన్ని మనం ఐర్లాండ్ నుంచి తీసుకున్నారనేసి చెప్పుకున్నాం. రాజ్యసభ సభ్యుల యొక్క ఎన్నికల విధానం సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకున్నాము అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే యుఎస్ఏ అమెరికా నుంచి ఏమేమి అంశాలు గ్రహించామంటే ఒకటి బిల్ ఆఫ్ రైట్స్. సో ప్రస్తుతం ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమెరికా నుంచి గ్రహించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా federal structure of the government, so ప్రస్తుత సమైక్య తరహా ప్రభుత్వం అనేది ఏదైతే ఉందో దాన్ని కూడా యుఎస్ఏ నుంచి తీసుకున్నప్పటికీ కూడా మోస్ట్లీ మన యొక్క ఫెడరల్ సిస్టమ్ అంతా కూడా కెనడాలో ఏదైతే అనుసరించారో ఆ విధానాన్ని అనుసరించడం జరిగింది. అదేవిధంగా ఎలక్టోరల్ కాలేజ్, సో ప్రస్తుతం ప్రెసిడెంట్కి ఎన్నిక అనేది ఎలక్టోరల్ కాలేజ్ ద్వారానే సాధ్యమవుతుంది. సో ఈ ఎలక్టోరల్ కాలేజ్ అనే విధానాన్ని కూడా అమెరికా నుంచి గ్రహించడం జరిగింది. అదేవిధంగా independent judiciary and separation of powers అనే విధానం కూడా, సో న్యాయశాఖ స్వాతంత్రత, అదేవిధంగా అధికారాల విభజన అనే సూత్రం కూడా అమెరికా నుంచి గ్రహించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా న్యాయ సమీక్ష, జ్యుడిషియల్ రివ్యూ అనే అంశం గురించి కూడా యుఎస్ఏ నుంచే తీసుకున్నారు. సో లాస్ట్గా ప్రెసిడెంట్ని కమాండర్ ఇన్ చీఫ్గా మనం అందరం పిలుస్తాం. సో ఈ విధమైనటువంటి విధానం కూడా మనం యుఎస్ఏ నుంచే తీసుకున్నాం. At the same time equal protection under law, article పద్నాలుగులో ఈక్వల్ ప్రొటెక్షన్ అండర్ లా, అదేవిధంగా ఈక్వాలిటీ బిఫోర్ లా అనే అంశాలు ఉంటాయి. సో ఇందులో ఈక్వల్ ప్రొటెక్షన్ అండర్ లా అని మనం అమెరికా నుంచి తీసుకున్నాం. ఈక్వాలిటీ బిఫోర్ లా అంటే రూల్ ఆఫ్ లా అనే అంశాన్ని మనం బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇకపోతే ఆస్ట్రేలియా నుంచి freedom of trade between states, రెండు రాష్ట్రాల మధ్య అంతర్రాష్ట్ర అంతర్రాష్ట్రాల మధ్య జరిగే వ్యాపారం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నిబంధనలన్నీ కూడా ఆస్ట్రేలియా నుంచి గ్రహించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా కాన్కరెంట్ లిస్ట్, ఉమ్మడి జాబితాపరమైనటువంటి అంశాలు కూడా మనం ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నాం. సో లాస్ట్గా ప్రియాంబుల్లో ఉన్నటువంటి టెర్మినాలజీ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆస్ట్రేలియా నుంచి గ్రహించారు. At the same time joint sitting of the two houses, if in case ordinary బిల్స్కి సంబంధించి కాన్ఫ్లిక్ట్ ఏర్పడిందంటే ప్రాపర్గా ఏ డెసిషన్ ఇటు రాజ్యసభ లోక్సభ తీసుకోకపోతే అక్కడ ఖచ్చితంగా ఉమ్మడి సమావేశం జాయింట్ సిట్టింగ్ అనేది ఏర్పాటు చేయాలనే నిబంధన మన భారత రాజ్యాంగంలో ఉంది. సో ఈ విధమైనటువంటి నిబంధనని ఆస్ట్రేలియా నుంచి గ్రహించడం జరిగింది. సో ఇకపోతే కెనడా నుంచి ఏ ఏ అంశాలను మనం తీసుకున్నామంటే క్వాజీ ఫెడరల్ గవర్నమెంట్. సో ప్రస్తుతం ఏదైతే ఏక కేంద్ర లక్షణాలతో కూడినటువంటి సమైక్య తరహా ప్రభుత్వం ఉందో అది మనం కెనడా నుంచే తీసుకోవడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా రెసిడ్యురీ పవర్స్, విచక్షణ అధికారాలు, విశిష్ట అధికారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికే అందివ్వాలి అనే నిబంధన కూడా మనకి కెనడాలోనే ఉంది. సో ఈ విధమైనటువంటి నిబంధనే మన రాజ్యాంగంలో కూడా పొందుపరచడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా powers distribution between the central and state governments. So మనకి షెడ్యూల్ సెవెన్లో ఏ విధమైనటువంటి నిబంధనలు ఉన్నాయో అవన్నీ కూడా కెనడా గవర్నమెంట్ నుంచి తీసుకోవడమే జరిగిందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే జర్మనీ నుంచి, సో మేజర్గా ఎమర్జెన్సీ ప్రావిజన్స్ని మనం జర్మనీ నుంచి తీసుకున్నాం. ఇందులో ముఖ్యంగా ఎమర్జెన్సీ టైంలో కొన్ని ఫండమెంటల్ రైట్స్ని సస్పెండ్ చేసే విధానం మనం జర్మనీ నుంచి తీసుకున్నాం. అందులో భాగంగా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ అదేవిధంగా త్రీ ఫిఫ్టీ నైన్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రత్యేకంగా జర్మనీ నుంచే తీసుకున్నాం. సో ఈ విధంగా ఎమర్జెన్సీ టైం అత్యవసర సమయంలో ప్రాథమిక హక్కుల్ని సస్పెండ్ చేసే విధానం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే జర్మనీ నుంచి తీసుకున్నాం. ఇకపోతే జపాన్ నుంచి మేజర్గా సుప్రీంకోర్టు ఫంక్షనింగ్ గురించి, అదేవిధంగా ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా, చట్టం నిర్దేశించినటువంటి పద్ధతిని జపాన్ నుంచి తీసుకున్నాం. సో ఇక్కడ జ చట్టం నిర్దేశించిన పద్ధతిని జపాన్ నుంచి తీసుకున్నాం. అయితే due process of law due process of law అనే అంశాన్ని ఏ రాజ్యాంగం నుంచి మనం గ్రహించడం జరిగింది అనేది మీరు కామెంట్స్లో తెలియజేయండి. సో ఈ విధంగా ఒక్కొక్క రాజ్యాంగం నుంచి మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది బారో చేయడం జరిగింది. సో ఈ విధంగా అన్ని అంశాలని గురించి కూడా మనం డీటెయిల్డ్గా చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గ్రూప్ టూకి చాలా చాలా ఇంపార్టెంటు. సో ఈ అంశాలన్నింటినీ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకు ఉంది. ఎందుకంటే గ్రూప్ టూలో ఇలాంటి ఎంసీక్యూస్ అడగడానికి చాలా చాలా ఎక్కువగా స్కోప్ ఉంది కాబట్టి. సో ఇకపోతే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణాలు చూస్తే, ముఖ్య లక్షణాలను పరిశీలిస్తే ముఖ్య లక్షణాల్ని మనం పరిశీలించినట్టయితే భారత రాజ్యాంగంలో ఈ ముఖ్యమైనటువంటి లక్షణాలు ఉన్నాయనేసి మనం చదువుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక్కొక్క అంశాన్ని మనం ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకుందాం, రైట్? సో మేజర్గా భారత రాజ్యాంగం అనేది అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఉంది. సో అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఉంది. సో ఎందుకు అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఉంది అంటే మేజర్గా అక్కడ ఉన్నటువంటి జియోగ్రఫికల్, హిస్టారికల్ ఫ్యాక్టర్స్ వల్ల, అదేవిధంగా సెంటర్ స్టేట్ రిలేషన్స్కి సంబంధించినటువంటి అంశాలు ఇందులో ఉండటం వల్ల, అదేవిధంగా లీగల్ పరమైనటువంటి అంశాలు, చట్టపరమైనటువంటి అంశాలన్నీ కూడా ఇందులో ఉండటం వల్ల అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా చెప్పడం జరిగింది. సో ఈ విధంగానే దీనివల్లనే దాదాపు భారత రాజ్యాంగం ఏర్పడినప్పుడు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ అనేవి ఉండడం జరిగింది. సో ఇది మాత్రమే కాకుండా భారత రాజ్యాంగాన్ని నిర్మించేందుకు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక రాజ్యాంగాలను తీసుకోవడం జరిగింది. ఈ విధంగా drawn from various resources. So అది చూసినట్టయితే ఈ విధంగా ఇన్ని సోర్సెస్ నుంచి తీసుకోవడం జరిగింది అనేసి మనం చదువుకున్నాం. అదేవిధంగా blend of rigidity and flexibility. So భారత రాజ్యాంగం అనేది దృఢ అదృఢ రాజ్యాంగాల కలయికగా కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి సో ఏ విధంగా దృఢ రాజ్యాంగం, ఏ విధంగా అదృఢ రాజ్యాంగం అనేది మనకి ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిదిలో రాజ్యాంగ సవరణల అంశంలో పొందుపరచడం జరిగింది. సో రాజ్యాంగ సవరణ అనేది ఇటు సింపుల్ మెజారిటీతోనూ, అదేవిధంగా స్పెషల్ మెజారిటీతోనూ, ఇది మాత్రమే కాకుండా special majority plus half of the states యొక్క రాటిఫికేషన్తో రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది. సో ఈ విధంగా భారతదేశంలో దృఢ అదృఢ రాజ్యాంగాల అంశాలతో కూడినటువంటి కలయికగా మనం చెప్పుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా భారత రాజ్యాంగంలో federal system with unitary bias అనే అంశం కూడా ముఖ్యమైనటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. సో ఏకకేంద్ర లక్షణాలతో కూడినటువంటి సమైక్య తరహా ప్రభుత్వంగా భారత రాజ్యాంగం ఉందని చెప్పుకుంటాం. సో ఈ విధంగా సమైక్య తరహా ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే అక్కడ మనం షెడ్యూల్డ్ సెవెన్ని తీసుకురావచ్చు, అదేవిధంగా ఇండిపెండెంట్ జ్యుడిషియరీని ఇండిపెండెంట్ జ్యుడిషియరీని ఈ విధంగా భారత రాజ్యాంగంలో సమైక్య తరహా ప్రభుత్వం అనుసరించడం జరుగుతుందని చెప్తాం. అయితే భారతదేశంలో సమైక్య తరహా ప్రభుత్వం అనుసరిస్తున్నప్పటికీ కూడా ఏకకేంద్ర లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. For example all India services అవ్వచ్చు, అదేవిధంగా కొన్ని సెంట్రల్లో ఉన్నటువంటి bodies, for example election commission of India లేదంటే కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్, ఇటువంటి అంశాల వల్ల భారత రాజ్యాంగం ఏకకేంద్ర లక్షణాలతో కూడినటువంటి వ్యవస్థగా చెప్పుకోవచ్చు. రైట్. ఇది మాత్రమే కాకుండా ఏక పౌరసత్వం గురించి, సింగిల్ సిటిజన్షిప్, సో ఈ విధమైనటువంటి అంశాలు, అదేవిధంగా ఎమర్జెన్సీ ప్రావిజన్స్, రైట్, ఈ విధమైనటువంటి అంశాల వల్ల భారత రాజ్యాంగం అనేది ఏకకేంద్ర లక్షణాలతో కూడినటువంటి వ్యవస్థగా చెప్పుకుంటూనే సమైక్య తరహా ప్రభుత్వంతో కూడినటువంటి అంశాలు కూడా ఇందులో పొందుపరచడం జరిగిందని చదువుతాం. ఇది మాత్రమే కాకుండా భారత రాజ్యాంగంలో ఇంకొక ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అంశాలు చూసుకుంటే ఇక్కడ నామినల్, అదేవిధంగా రియల్ ఎగ్జిక్యూటివ్స్ అని రెండు వ్యవస్థలు ఉంటాయి. సో ఈ విధంగా నామమాత్రపు అధికారి రాష్ట్రపతిగా వ్యవహరిస్తారు. అదేవిధంగా వాస్తవ అధికారిగా ప్రధానమంత్రి గారు వ్యవహరించడం జరుగుతుంది. సో బ్రిటన్లో అయితే నామమాత్రపు అధికారిగా అక్కడ ఉన్న బ్రిటిష్ రాణి లేదంటే బ్రిటిష్ రాజు వ్యవహరించడం జరుగుతుంది. వాస్తవ అధికారిగా ప్రధానమంత్రి వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా పార్లమెంటరీ ఫామ్ ఆఫ్ గవర్నమెంట్లో ఇంకొక ముఖ్యమైనటువంటి లక్షణం, ఏ పార్టీ అయితే మెజారిటీ ఉంటుందో ఆ పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సౌకర్యం కల్పించబడింది. అదేవిధంగా కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఇక్కడగా ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా కలెక్టివ్గా దిగువ సభకి రెస్పాన్సిబుల్గా వ్యవహరించడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా if in case మినిస్టర్గా పనిచేయాలంటే ఖచ్చితంగా లోక్సభ లేదంటే రాజ్యసభల్లో ఖచ్చితంగా మెంబర్షిప్ను పొందాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రమే కాకుండా అక్కడ ఏ సభలు అయితే ఉన్నాయో దానికి పిఎం సీఎం లీడర్స్గా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా లోవర్ హౌస్ దిగువ సభ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడైనా డిజాల్వ్ చేసే అధికారం ప్రధానమంత్రికి ఉంది. సో ఈ విధంగా ప్రధానమంత్రి రాష్ట్రపతికి అడ్వైస్ చేస్తే అప్పుడు రాష్ట్రపతి దీన్ని డిజాల్వ్ చేస్తారు. సో ఈ విధంగా పార్లమెంటరీ ఫామ్ ఆఫ్ గవర్నమెంట్ భారత దేశంలో కూడా ఉంది. సో భారత రాజ్యాంగంలో కూడా పొందుపరచడం జరిగిందని మనం చదువుకుంటాం. సో ఈ పార్లమెంటరీ ఫామ్ ఆఫ్ గవర్నమెంట్ మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా synthesis of parliament sovereignty and judicial supremacy అనేది కూడా ముఖ్యమైనటువంటి లక్ష్యంగా చెప్పుకోవచ్చు. సో పార్లమెంట్ సార్వభౌమత్వం, అదేవిధంగా న్యాయశాఖ స్వాతంత్రత, ఈ రెండింటి మధ్య సింథసిస్ అనేది కూడా ప్రధానమైనటువంటి లక్ష్యంగా చెప్పుకోవచ్చు. సో జ్యుడిషియల్ సుప్రమసీ అంటే ఇక్కడ మనకి న్యాయ సమీక్ష, judicial review, judicial over reach, అదేవిధంగా జ్యుడిషియల్ యాక్టివిజం అనే అంశాల వల్ల మనకి జ్యుడిషియరీ సుప్రిమసీ ఉందని చదువుకుంటాం. అదేవిధంగా కొన్ని అంశాల్లో పార్లమెంటు సోవర్నిటీ అనేది మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా ఈ రెండింటి మధ్య కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేది కూడా ప్రధానమైనటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. రైట్, ఇది మాత్రమే కాకుండా భారతదేశ రాజ్యాంగంలో ఇంటిగ్రేటెడ్ అండ్ ఇండిపెండెంట్ జ్యుడిషియరీ కూడా ముఖ్యమైనటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. సో స్వాతంత్రతతో కూడినటువంటి న్యాయ వ్యవస్థ, అదేవిధంగా సమగ్రతతో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ కూడా ప్రధానమైనటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఇంటిగ్రేటెడ్ జ్యుడిషియరీ అంటే దేశంలో సుప్రీంకోర్టు హయ్యర్ అథారిటీగా ఉంటుంది, దాని కింద హెచ్సి హైకోర్ట్స్ అన్నీ కూడా పనిచేయడం జరుగుతుంది. సో ఈ విధంగా దేశం మొత్తం కూడా ఒకే ఒక్క సుప్రీంకోర్టు అనేది ఉంటుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఇది ఏక పౌరసత్వంతో ఏకకేంద్ర లక్షణాలతో కూడినటువంటి అంశంగా కూడా చెప్పుకోవచ్చు కదా. సో ఈ విధమైనటువంటి ఇంటిగ్రేటెడ్ అండ్ ఇండిపెండెంట్ జ్యుడిషియరీ విధానం కూడా భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా వ్యక్తుల యొక్క ప్రాథమిక హక్కులను రక్షించేందుకు గాను భారత రాజ్యాంగంలో అమెరికా రాజ్యాంగం నుండి ప్రాథమిక హక్కుల్ని తీసుకొని భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. అందులో భాగంగా మన భారత రాజ్యాంగంలో ఆరు రకాల ప్రాథమిక హక్కులను కూడా పొందుపరచడం జరిగింది. ఫర్దర్గా వచ్చే మన రివిజన్ సిరీస్లో భాగంగా ఈ ఫండమెంటల్ రైట్స్ గురించి, జ్యుడిషియరీ గురించి, parliament sovereignty, parliamentary form of government, unitary system అంటే ఏంటి, ఫెడరల్ సిస్టమ్ అంటే ఏంటి, డిపిఎస్పి, అదేవిధంగా ఫండమెంటల్ డ్యూటీస్, ఇటువంటి అన్ని అంశాలను గురించి కూడా మనం ఇన్ డీటెయిల్డ్గా చదువుకుందాం. రైట్, ఇక్కడ జస్ట్ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాల గురించి మాత్రమే ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. ఈ విధంగా ప్రాథమిక హక్కులు కూడా భారత రాజ్యాంగంలో ముఖ్యమైనటువంటి లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా directive principles of state policy, so ఆదేశిక సూత్రాలు. సో ఈ విధంగా ఆదేశిక సూత్రాలని మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఒకటి గాంధీయన్, అదేవిధంగా లిబరల్, అదేవిధంగా సోషలిస్టు, సామ్యవాద తరహా అంశాలు, అదేవిధంగా ఉదారవాద అంశాలు, గాంధేయవాద అంశాలని మూడు రకాలుగా ఆదేశిక సూత్రాలను కూడా వర్గీకరించడం జరిగింది. సో ఈ విధంగా ఆదేశిక సూత్రాల వల్ల మనకి సోషల్ అండ్ ఎకనామిక్ డెమోక్రసీని సాధించడం జరుగుతుంది. ఫండమెంటల్ రైట్స్ వల్ల పొలిటికల్ డెమోక్రసీని సాధించవచ్చని చదువుకుంటున్నాం. సో ఈ విధంగా ఏ విధంగా పొలిటికల్ డెమోక్రసీని, ఏ విధంగా సోషల్ ఎకనామిక్ డెమోక్రసీని మనం సాధించగలం అనే అంశాలన్నింటినీ కూడా ఫర్దర్గా వచ్చే టాపిక్స్లో మనం డిస్కస్ చేసుకుందాం. అదేవిధంగా ఫండమెంటల్ డ్యూటీస్, ప్రాథమిక విధులు. సో కేవలం పౌరులకు ప్రాథమిక హక్కులమే హక్కులే కాదు, ప్రాథమిక విధులు కూడా అవసరం అనేసి నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకురావడం జరిగింది కదా. సో ఈ విధంగా దాదాపు భారతదేశ రాజ్యాంగంలో పదకొండు ప్రాథమిక విధులను అనేవి పొందుపరచడం జరిగింది. సో ఏంటంటే ఆ పదకొండు ప్రాథమిక విధులు అనే అంశాల గురించి మనం చదువుకుంటాం. అదేవిధంగా భారతదేశం అనేది సెక్యులర్ స్టేట్, లౌకిక తరహా లౌకికవాదంతో కూడినటువంటి రాజ్యంగా చెప్పుకుంటాం. సో ఈ విధంగా సెక్యులర్ స్టేట్ని ఏర్పాటు చేయడంలో భారత రాజ్యాంగంలో కల్పించబడినటువంటి ప్రావిజన్స్ ఏవైనా ఉన్నాయా అంటే ఎస్ ఉన్నాయి. ఏంటది? Forty second constitutional amendment act, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశికకు సెక్యులర్ అనే పదాన్ని యాడ్ చేయడమే కాకుండా ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది అంశాలు కూడా మనకి భారతదేశం లౌకిక తరహాతో కూడినటువంటి వ్యవస్థగా ఉందని అర్థమవుతుంది. ఇది మాత్రమే కాకుండా యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అనే వ్యవస్థని ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు ద్వారా తీసుకురావడం జరిగింది. సో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఎవరైనా కూడా ఓటు హక్కు పొందే ఆస్కారం ఉంది. సో ఈ విధంగా భారతదేశంలో రాజకీయపరమైనటువంటి హక్కులకు కూడా ప్రాధాన్యత కల్పించడం జరిగిందని మనం తెలుసుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా ఇందాక చెప్పినట్టే సింగిల్ సిటిజన్షిప్, సో ఏక పౌరసత్వం, నేషనల్ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీని తీసుకువచ్చే ఉద్దేశంతో భారతదేశంలో ఫెడరల్ సిస్టమ్ ఉన్నప్పటికీ కూడా ఏక పౌరసత్వాన్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా సోదరభావం, జాతీయ సమగ్రత, జాతీయ ఐక్యతను దృష్టిలో పెట్టుకొని ఈ ఏక పౌరసత్వ అనే విధానాన్ని మనకి పార్ట్ టూలో పొందుపరచడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా భారతదేశ రాజ్యాంగంలో చాలా స్వాతంత్ర సంస్థలు అనేవి ఉన్నాయి. సో ఇండిపెండెంట్ బాడీస్ అనేవి చాలా ఉన్నాయి. For example election commission of India అవ్వచ్చు, కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ అవ్వచ్చు, అదేవిధంగా union public service commission, state public service commission, ఈ విధంగా అనేక స్వతంత్ర సంస్థలు అనేవి ఉన్నాయి. ఇది మాత్రమే కాకుండా కొన్నిసార్లు జాతీయ సమగ్రతను, జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఎమర్జెన్సీ ప్రావిజన్స్ను కూడా తీసుకురావడం జరిగింది. సో అత్యవసర అధికారాలను కూడా తీసుకురావడం జరిగింది. సో ఈ అత్యవసర అధికారాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి జాతీయ అత్యవసర పరిస్థితి, అదేవిధంగా ప్రెసిడెంట్ రూలు, అదేవిధంగా ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అనే మూడు విధానాలను తీసుకొచ్చారు. సో ఈ విధంగా భారత రాజ్యాంగంలో పార్ట్ ట్వంటీలో ఈ మూడు అధికారాలను, మూడు ఆర్టికల్స్ని పొందుపరచడం జరిగింది. సో దీనివల్ల జాతీయ భద్రతను మనం పెంపొందించే విధంగా ఈ ఆర్టికల్స్, ఈ నిబంధనలు ఉన్నాయని మనం చదువుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా ఆర్టికల్ నలభైలోను అదేవిధంగా డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా భారతదేశంలో ప్రజాస్వామ్య వికేంద్రీకరణ తీసుకురావాలనే ఉద్దేశంతో త్రీ టైర్ గవర్నమెంట్, మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా పంచాయతీల్లో ఏ విధమైనటువంటి వ్యవస్థ ఉంది, మున్సిపాలిటీలో ఏ విధమైనటువంటి వ్యవస్థ ఉంది, ఇటువంటి అన్ని అంశాలను గురించి కూడా మనం చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా కోఆపరేటివ్ సొసైటీ తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా కోఆపరేటివ్ సొసైటీస్ని పార్ట్ నైన్ బికి యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాలు మనం చదువుకుంటాం. ఒకటి అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగాను, అదేవిధంగా డ్రాన్ ఫ్రమ్ వేరియస్ సోర్సెస్, చాలా దేశ రాజ్యాంగాల నుంచి గ్రహించడం జరిగింది. అందుకనే మన రాజ్యాంగాన్ని అతుకుల బొంతగా అభివర్ణిస్తారు. అదేవిధంగా దృఢ అదృఢ రాజ్యాంగాల కలయికగా చెప్పుకుంటాం. సో అందులో భాగంగా ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ అనే అంశాన్ని డిస్కస్ చేసుకొని సింపుల్ మెజారిటీ ద్వారా ఏవైతే సవరణలు చేయొచ్చో వాటన్నిటినీ కూడా ఫ్లెక్సిబిలిటీ ఫ్లెక్సిబిలిటీతో కూడినటువంటి రాజ్యాంగంగాను, అదేవిధంగా special majority at the same time half of the states యొక్క రాటిఫికేషన్ ఉంటే దాన్ని దృఢ రాజ్యాంగంగా గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఏకకేంద్ర లక్షణాలతో కూడినటువంటి సమైక్య తరహా ప్రభుత్వం, పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంటు, అదేవిధంగా పార్లమెంట్ సావర్నిటీ, అదేవిధంగా జ్యుడిషియల్ సుప్రిమసీ మధ్య ఒక సింథసిస్ ఏర్పడటం. ఇది మాత్రమే కాకుండా ఇంటిగ్రేటెడ్ అండ్ ఇండిపెండెంట్ జ్యుడిషియరీ, అదేవిధంగా ఫండమెంటల్ రైట్స్ కావచ్చు, directive principles of state policy, ఆదేశిక సూత్రాలు కావచ్చు, ప్రాథమిక విధులు కావచ్చు, లౌకిక తరహా రాజ్యం కావచ్చు, యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్, ఓటు హక్కు కావచ్చు, ఏక పౌరసత్వం, ఇండిపెండెంట్ బాడీస్, ఎమర్జెన్సీ ప్రావిజన్స్, మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ, కోఆపరేటివ్ సొసైటీస్, ఈ విధంగా పదిహేడు ముఖ్యమైనటువంటి లక్షణాలు భారత రాజ్యాంగంలో ఉన్నాయి. సో ఫర్దర్గా వచ్చే వీడియోస్లో మనం ఈ ఒక్కొక్క అంశం గురించి ఇన్ డీటెయిల్డ్గా చదువుకోవాల్సిన అవసరం ఉంది. రైట్. ఇకపోతే పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. సో ఇప్పుడు మేజర్గా దీని మీద క్రిటిసిజం అనేది ఉంది. సో భారత రాజ్యాంగం మీద కొంతవరకు క్రిటిసిజం, విమర్శ అనేది ఉంది. సో ఎందుకు ఆ విమర్శ అనే అంశాన్ని పరిశీలిస్తే భారత రాజ్యాంగం అనేది అనేక దేశాల నుంచి బారో చేసుకున్నారు అని అనడం జరిగింది. అందుకనే భారత రాజ్యాంగాన్ని అతుకుల బొంతగా, ప్యాచ్ వర్క్, సో ఈ విధమైనటువంటి ప్యాచ్ వర్క్ వ్యవస్థ అనేది ఇక్కడ ఉంది. ఇది మాత్రమే కాకుండా అయితే ఈ బారోడ్ కాన్స్టిట్యూషన్ గురించి అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, అనేక దేశాల నుంచి తీసుకున్నప్పటికీ కూడా మన యొక్క అవసరాలు, మన యొక్క పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వాటిని సవరించామనేసి కూడా అంబేద్కర్ గారు చెప్పారు. ఇది మాత్రమే కాకుండా నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ని నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ యొక్క కార్బన్ కాపీగా కూడా భారత రాజ్యాంగాన్ని పిలవడం జరుగుతుంది. ఎందుకంటే మేజర్గా భారత రాజ్యాంగంలో ఉన్న ఫెడరల్ స్కీమ్ అవ్వచ్చు, సమైక్య తరహా వ్యవస్థ అవ్వచ్చు, అదేవిధంగా గవర్నర్ వ్యవస్థ, judiciary, public service commissions, emergency provisions, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ డీటెయిల్స్, ఇటువంటి అన్ని అంశాలు కూడా భారత రాజ్యాంగంలో చాలా ఎక్కువగా వివరించడం జరిగింది. సో ఈ అంశాలన్నీ కూడా మనకి నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్లో పొందుపరచడం జరిగింది. సో ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా భారత రాజ్యాంగంలో ఉండడం జరిగింది. అందుకనే దీన్ని కార్బన్ కాపీగా వ్యవహరిస్తారు. ఇది మాత్రమే కాకుండా చాలా వరకు ఈ కాన్స్టిట్యూషన్ అనేది అన్ ఇండియన్, యాంటీ ఇండియన్గా ఉందనేది కూడా చాలామంది విమర్శ చేస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా అన్గాంధీయన్ కాన్స్టిట్యూషన్, ప్రకాశం పంతులు లాంటి వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని అన్గాంధీయన్ కాన్స్టిట్యూషన్గా కూడా అభివర్ణించడం జరిగింది. ఎందుకంటే భారత రాజ్యాంగ రచనలో ఎక్కువగా అంబేద్కర్ గారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే అంబేద్కర్ గారు ప్రాపర్గా గాంధీ ఉద్యమంలో పార్టిసిపేట్ చేయకపోవడం వల్ల గాంధీ ఉద్యమం, గాంధీకి సంబంధించినటువంటి అంశాలు ఏవి కూడా మన భారత రాజ్యాంగంలో లేవు. సో ఈ విధంగా ప్రకాశం పంతులు గారు ఇది అన్గాంధీయన్ కాన్స్టిట్యూషన్గా చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఎలిఫెంట్ సైజ్గా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మన ముందు నిలబెట్టారు. సో ఎన్ ఇది మాత్రమే కాకుండా ఈ రాజ్యాంగం అనేది న్యాయవాదుల స్వర్గంగా చెప్పడం కూడా జరిగింది. సో ఈ విధంగా దీని మీద విమర్శ ఉంది. సో ఈ విధంగా మనం salient features of Indian constitution గురించి చదువుకుంటాం. సో భారత రాజ్యాంగంలో ముఖ్యమైనటువంటి లక్షణాలు, అదేవిధంగా ఏ ఏ సోర్సెస్ నుంచి ఏ ఏ అంశాలను తీసుకున్నారు, ఏ ఏ దేశాల నుంచి ఏ ఏ అంశాలను తీసుకున్నారు, రైట్. ఇది మాత్రమే కాకుండా భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి విమర్శ చదువుకుంటాం. అయితే దీనికి సంబంధించి ఒక త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి. సో అవి మీరు ఆన్సర్ చేయండి. సో ఒకటి, who among the following described Indian constitution as a quasi federal? So అర్ధ సమైక్య అని ఎవరు అన్నారు? సో భారత రాజ్యాంగాన్ని అర్ధ సమైక్య అని ఎవరన్నారు? K C Wheare, Morris Jones, Granville Austin, Ivor Jennings. So మీరు దీని ఆన్సర్ తెలిస్తే కామెంట్స్ చేయండి. ఇకపోతే రెండవ question, which of the following is or features of parliamentary form of governments? So parliamentary form of గవర్నమెంట్కి సంబంధించినటువంటి లక్షణాలు ఏంటి అనేవి తెలపండి అని చెప్పారు. ఒకటి, ప్రెజెన్స్ ఆఫ్ నామినల్ ఎగ్జిక్యూటివ్, అంటే నామమాత్రపు అధికారి ఉంటారు అనేసి. అదేవిధంగా మెజారిటీ పార్టీ రూల్, ఏదైతే ఆధిక్యంలో పార్టీ ఉందో మెజారిటీ పార్టీ రూల్ ఉంటుందని. అదేవిధంగా collective responsibility of the executive to the legislature, so సమిష్టిగా బాధ్యత వహిస్తుంది కార్యనిర్వాహక శాఖ ఎవరికి, లెజిస్లేటివ్కి అనే మూడు అంశాలు పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్లో ఉన్నాయా లేవా అనేది మీరు కామెంట్స్లో తెలియజేయండి. రైట్. ఇకపోతే మూడవ క్వశ్చన్ చూసుకుంటే, Consider the following statements. So ఈ కింది ఇచ్చిన స్టేట్మెంట్స్ని పరిశీలించండి అని అడిగారు. సో ఒకటి, the Indian constitution establish a judicial system that is integrated as well as independent. So భారత రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో అది ఇంటిగ్రేటెడ్గాను అదేవిధంగా ఇండిపెండెంట్గా ఉంది అనేది అడిగారు. సో అది రైటా కాదని చెప్పండి. అదేవిధంగా the Supreme Court stands at the top of integrated judicial system in the country. So ఈ విధంగా ఇంటిగ్రేటెడ్ జ్యుడిషియల్ సిస్టమ్ ఏదైతే ఉందో అందులో Supreme Court top of the ఇన్స్టిట్యూట్గా ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో ఇందులో ఏది కరెక్ట్ స్టేట్మెంటు అని అడిగారు. సో దాన్ని కూడా మీరు కామెంట్స్లో తెలియజేయండి. సో ఈ మూడు క్వశ్చన్స్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అమ్మా. సో ప్లీజ్ దీని యొక్క ఆన్సర్స్ను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయ్యో మీ అందరికీ ఈ salient features of Indian constitution అదేవిధంగా స్ట్రాటజిక్ రివిజన్ సిరీస్ అనేది చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. సో మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇంకొక అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.